రేపు మార్గశిర మాసంలో మొదటి గురువారం ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీరు కుబేరులాగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుందండి. అందుకే మీరేంటంటే కనుక గురువారం పూట ఇలా ఇది వేసి దీపం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఒక దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. దీపం ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా ఈరోజు పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఈ గురువారం కుదరకపోతే ఈ యొక్క మార్గశిర మాసంలో అండి కనీసం ఒక్కసారైనా సరేనండి ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. ఇలా దీపం పెడితే ఏంటంటే కనుక సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి బిచ్చగాడు సైతం కుబేరుడిలాగా మారటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత పవిత్రమైన దీపం, అంత శక్తివంతమైన దీపం. అందుకే మీరేంటంటేనండి అమ్మవారిని చక్కగా ఎర్రటి పుష్పాలతో అలంకరించండి. గులాబీ పువ్వులతో కానీ మందార పువ్వులతో కానీ అలంకరించుకోండి. శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని అమ్మవారిని అలంకరించుకొని ఒక తామరాకుని స్వీకరించండి. అమ్మవారికి తామరాకులంటే తామర పువ్వులంటే చాలా ఇష్టం కదా. అలా స్వీకరించిన తర్వాత దానిపైన మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో ఆవునేతిని పొయ్యండి. అలా ఆవునేతిని పోసేసి మీరేంటంటే కనుక 4 ఒత్తులను కూడా విడివిడిగా వేసి దీపం పెట్టొచ్చు. కుదరకపోతే 2 ఒత్తులను కూడా ఒకటిగా చేసేసి దీపం పెట్టొచ్చు. అలా దీపం పెట్టిన తర్వాత ఒకటే ఒక్క యాలకాయ, అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం యాలకులంటే, ఒక యాలకాయని వేసి దీపంలో మీరేంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయని ఏదైనా చెట్టు మొదట్లో వేయండి, తులసి మొక్క మొదట్లో మాత్రం వేయకండి. ఇలా దీపం పెడితే ఖచ్చితంగా కుబేరులాగా మారిపోతారనమాట.